ఈరోజు కలెక్షన్.
ఈరోజు కలెక్షన్ అయితే తక్కువ బడ్జెట్లో వాళ్ళకి లాభాలు వచ్చే ఐటమ్ ఇస్తున్నా అండి. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో ఇది.
ఓకే.
270 రూపాయలు చిరాజీ ఐటమ్, విస్కోస్ జెరీ బార్డర్, కోరా లెనిన్ అంటారు.
ఓకే. ఈరోజు కలెక్షన్ అంతా కూడా మనకి
ఫ్యాన్సీ కాటన్ అని చెప్పి కూడా అమ్ముతున్నారు. కాటన్ చీర కింద అమ్ముకోండి, ఫ్యాన్సీ చీర కింద అమ్ముకోండి, 270 రూపాయలు.
ఓకే.
వాటి నెంబర్ ఆఫ్ డిజైన్లు ఉన్నాయి.
ఒకసారి మన షాప్ అడ్రస్ చెప్దాం.
ఓకే మేడం, మన షాప్ పేరు మీ అందరికీ తెలిసిందే, రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు.
ఓకే.
మన షాప్ గుంటూరులో ఉంటుంది. బస్ స్టాండింగ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ అండి.
ఓకే. ఓకే.
బెస్ట్ ప్రైస్ ఉంటుంది. దాని ఎదురుగా ఉండే Vaishnavi wholesale market, shop number 91, 92 B block.
okay.
అచ్చంగా అమ్ముకోవడానికి ఎక్కువ స్టాక్ తీసుకుంటాం. హోల్సేల్గా కావాలంటే సూరత్లో ఇచ్చే రేట్లు మీకు ఇక్కడ గుంటూరులో ఇస్తా.
ఓకే.
40 ఏళ్ల పాత ఫరం అండి, ఓల్డ్ ఫరం ఉంది. 40 ఏళ్ళ నుంచి ఇదే వ్యాపారం. సేల్స్కి అయితే షాప్ నిండా కొత్త కొత్త రకాలు ఉంటాయి.
ఓకే.
వీడియోలో చూపించిన రేటే మీకు ఫిక్స్డ్ రేటు. ఓకే,
కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం.
270 రూపాయలండి.
ఇవన్నీ కూడా మనకి 270 రూపీస్ పడుతుంది.
ఎక్సలెంట్ ఉంటుంది. కోరా లెనిన్ అంటారు. 18 ఏళ్ల కాడి నుంచి 60 ఏళ్ళ వరకు ఎవరు కట్టిన స్టైల్ ఉంటే కింద జరీ బార్డర్ ఇచ్చాడు.
ఓకే.
ఎన్నిసార్లు ఉతికినా పాడైపోదండి. గంజి పెట్టే పని ఉండదు, ఐరన్ చేసే పని ఉండదు. ప్యూర్ విస్కోస్ బార్డర్ చాలా నైస్గా ఇచ్చాడండి. ఆ రేటుకి వచ్చే చీరలు కాదు.
ఓకే.
బయట డ్యామేజ్ చీర 350, 400 మొత్తం డ్యామేజ్ చీర. నేను ఫ్రెష్ శారీ చీర చేయిస్తున్నా మేడం.
ఓకే.
ఇది చూడండి, చిన్న చిన్న పూలు, yellow colour, pink colour, ash colour, white colour combination. ఇది డార్క్ మ్యాచింగ్. ఇది చిన్న చిన్న కంప్యూటర్ డిజైన్ లో మామిడి పిందెలతో విస్కోస్ బార్డర్ ఇచ్చాడు.
ఓకే.
కోరా కలర్ అండి, గోల్డ్ కలర్ మీద 4 కలర్ Chart.
ఇవన్నీ కూడా designs. Okay.
చక్కగా వీడియోలో నిదానంగా నీట్ గా చూపిస్తున్నాం అండి. నచ్చిన డిజైన్ ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
Okay. Only 270 rupees.
270 రూపాయలు. మొన్న ఒక బేల్ వచ్చింది, అయిపోయిందండి. మళ్ళీ తెప్పించే ఐటము.
సింగిల్ కూడా ఇస్తారా అండి?
మేడం ఇస్తానండి.
సింగిల్ ఇస్తారు.
కొంతమంది మెసేజ్లు పెడుతున్నారు, ప్లీజ్ అవకాశం ఉంటే ఇవ్వండి అని చెప్పి వాళ్ళకు కూడా ఇస్తాను.
ఓకే. ప్రైస్ ఏమైనా వేరియేషన్ ఉంటుందా?
ఒక్క 50 రూపాయలండి.
ఓకే.
సింగిల్గా అంటే కొరియర్ చేయాలి, ఆ లెక్క వేరండి అది. వాళ్ళ ట్రాక్ నెంబర్లు పెట్టడం, వాళ్ళతో ఫోన్లో మాట్లాడాలి.
ఓకే. ఒక 50 రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది.
ఒక వేరు మేడం.
ఒక 270 మనకి హోల్సేల్ ప్రైస్. రీటైల్ మీకు సింగిల్ కావాలన్నా రెండు కావాలన్నా కూడా.
సెట్ వైజ్గా తీసుకోండి, రేటు తక్కువకి ఇస్తున్నా, చక్కటి అవకాశం. వాళ్ళు ఇంట్లో వాడుకోవాలన్నా ఆ రేటుకి వచ్చే చీరలు కాదండి ఇవి.
ఓకే.
550 రూపాయలు అమ్మబోతే ఇక అనవసరం బట్టల వ్యాపారం. 270 రూపాయలకి ఇస్తుంది.
సింగిల్ మీకు 2 పీసెస్ కావాలన్నా కూడా ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఉంటాయి.
నాలుగు నాలుగు కలర్స్ సెట్ వైజ్గా చక్కగా మోడల్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్ బాగుంది.
ఓకే.
మీకు ఒకవేళ ఫొటోస్ కావాలంటే ఫొటోస్ అడగండి మమ్మల్ని, సార్ ఫొటోస్ ఇవ్వండి సార్ అని చెప్పి ఇస్తా. ఏ ఊరికైనా సరే ట్రాన్స్పోర్టింగ్ ఇస్తా అండి.
ఓకే.
ఏఎన్ఎల్ కార్గో పార్సల్ ఆఫీసు తెలంగాణకి ఇస్తా, ఏపీకి ఇస్తా.
ఓకే.
అమ్మడానికి హోల్సేల్గా అంటే ఒక 10,000 రూపాయలు బిల్లు పెట్టుకుని, లేకపోతే ఒక 20,000 రూపాయలు పెట్టుకోండి, దాని లెక్కగా ఇస్తా.
ఓకే.
ఒక వ్యాపార తరహాగా మీకు రేట్లు తగ్గించి అందుబాటులో ఇస్తున్నా.
ఓకే.
270 రూపాయలు. ఇప్పుడు నేను పెట్టే రేట్లు హోల్సేల్ పర్పస్ అండి.
ఓకే.
సింగిల్ చీర అనేది తర్వాత సంగతి, ఒక 50 రూపాయలు అటు ఇటు ఇస్తా. కింద విస్కోస్ బార్డర్, లైట్ వెయిట్ చక్కగా ఉంది. గమ్య గారు ఎలా ఉందండి శారీ?
సూపర్ ఉన్నాయి శారీస్ ఆఫీస్ వేర్కి.
కోటా శారీస్ సూపర్ నెట్ ముంగా కాటన్ అంటారు చూసారా, యాజ్ it is ఆ స్టైల్లో ఉంటాయి.
అవును, ఆఫీస్ వేర్కి అయితే సమ్మర్కి చాలా బాగుంటాయి.
చాలా క్లాస్ ఉంటాయి. 600 కూడా అమ్మారండి. 600 మా దగ్గర తీసుకెళ్ళి అమ్ముతున్నారు. వీడియోలో రేట్లు పెట్టద్దు అంటున్నారు అసలు.
ఓకే.
270 రూపాయలు.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను madam. pure Cotton అండి, 100 బై కాటన్, బాంబే కాటన్ అంటే జేకే బ్రాండ్.
Next collection.
5.5 కొలత నిక్కచ్చి వస్తుంది Madam.
Okay.
చాలా బాగుంటుందండి. చిన్న చిన్న పూలు అన్నీ ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తాయి. 280 రూపాయలు, Only 280 rupees.
Only 280 rupees.
Daily wear cotton, Meena cotton స్టైల్లో ఉండే మీనా కాటన్ నేను చెప్పట్లేదండి, క్వాలిటీ బాగుంటుంది. అన్ని డార్క్ కలర్స్ చక్కగా బాగున్నాయి.
Okay.
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఇచ్చారు. చిన్న రాణి కలరు, బ్లాక్ కలరు, ఎల్లో గడప పసుపు, మెరూన్ కలరు, వైలెట్, డార్క్ ఇటిరాయి కలరు, చింతపిక్క కలరు, గోల్డ్ స్పాట్, Violet బైగాని colour.
Okay.
Catalogues ఇచ్చాడండి. ఎలా వస్తాయి ఏంటండి చక్కగా ఇచ్చాడు.
Okay.
మనం ఇచ్చే రేటు ఏ చీరైనా 280 రూపాయలు. 10 చీరలు కలిపి బాక్స్లో పెట్టి వస్తాయండి.
Only 280 rupees.
10 చీరలు అమ్ముకోవడానికంటే 2800 రూపాయలు, అంటే 280 రూపాయలు.
Okay.
ఈ క్వాలిటీ బయట షాపులో 450, 400 అమ్ముతారు. ఎందుకు ఇస్తున్నాము అంటే బ్లౌజ్ రాదు కాబట్టి రేటు తక్కువలో అందుబాటులో వస్తుంది.
ఇదైతే బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ.
ఎస్, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టీచర్లు, డైలీ వేర్ ఎవరైనా తీసుకోండి, 280 రూపాయలు, 280.
ఓన్లీ 280 రూపీస్ పడుతుంది.
చక్కటి అవకాశం. 10 చీరల ప్యాకింగ్ వస్తుందండి. సార్ మేము సేల్స్ కంటే ఎవరు మిస్ అవద్దండి.
ఓకే.
ఓన్లీ శారీ కంటే నా దగ్గర 190లో ఉంది, 250లో ఉంది. దాని క్వాలిటీ దానియే, దీని క్వాలిటీ దీనియే.
క్వాలిటీ బాగుండాలి.
ఇది 5.5 మీటర్ వస్తుంది, క్లాత్ బాగుంటుంది, అంతా డిజిటల్ ప్రింట్ లాగా చిన్న చిన్న పూలతో వస్తుంది. మీరు Wash చేసినా కూడా గ్యారంటీ.
Okay.
కాటన్ చీరలు గడప దాటితే ఎవరు గ్యారంటీ చెప్పరు, కానీ నేను గ్యారంటీ చెప్తా. నేను తెచ్చే క్వాలిటీలు అలా ఉంటాయి.
Only 280. Okay.
చిక్కగా నైస్గా ఉంటుందండి క్వాలిటీ కూడా.
Okay. Only 280 rupees.
280 rupees.
Collection అండి.
ఎంజీ బ్రాండ్ అండి. ఒక బాక్స్లో వస్తాయండి 10 చీరల ప్యాకింగ్, కేవలం 350 రూపాయలు.
Okay. Only 350 rupees.
Only 350 రూపాయలు. 100 రూపాయలు బ్లౌజ్ పెడతాడు. 5.5 మీటర్ చీర, ప్యూర్ కాటన్, మల్మల్ కాటన్ ఎలా ఉంటుందో ఆ స్టైల్లో ఉంటుందండి ఫీలింగ్.
ఓకే.
గంజి పెట్టే పని ఉండదు, ఐరన్ పెట్టే పని ఉండదు.
ఓకే.
చాలా బాగుంది.
మెయింటెనెన్స్ అక్కర్లేదు.
ప్రతి డిజైన్కి రెండు రెండు చీరలు ఇచ్చారండి చక్కగా.
ఓకే.
ఇప్పుడు ఈ డిజైన్కి మెరూను ఎమరాడ పచ్చ, ఈ డిజైన్కి డార్క్ చింతపిక్క కలరు, గాజు ఉన్న colour, Dark blue colour, బచ్చల పండు colour, maroon colour, green colour combination, dark navy blue colour, gold spot.
okay. okay.
చిక్కగా నైస్ ఉందండి. విత్ బ్లౌజ్ చీరా జాయిటు. శారీ ఏ కలర్ ఉంటే బ్లౌజ్ కూడా అదే కలర్ ఇచ్చారు.
ప్లెయిన్ వస్తుంది.
పెద్దవాళ్ళైనా తీసుకోవచ్చు, ఎవరు మిస్ అవద్దండి. 500కి తగ్గించి అమ్మరండి, కానీ 350 రూపాయలకి అందుబాటులో ఇస్తున్నాం.
ఓకే.
ఎండలు విపరీతంగా ఉన్నాయండి గుంటూరులో. రాలేక అందరూ ఆన్లైన్లో కొనుక్కుంటున్నారు. అన్న 10,000 ఉన్నాయి, 15,000 ఉన్నాయి, మంచి 4 రకాలు ఫోటోలు పెట్టమంటున్నారు, పంపిస్తున్నాం, చక్కగా కొనుక్కుంటున్నారు.
ఓకే.
కేవలం 350 రూపాయలు చీరా జాకెట్ కాంబో ప్యాక్ అండి.
మన క్యాటలాగ్ లుక్ అయితే సూపర్ ఉంటుంది.
10 చీరలు కలిపి బాక్సులో పెట్టి వస్తాయి. ఇవి గ్యారంటీ అండి, క్లాతులు గ్యారంటీ, బ్లౌజులు ఉంటాయి.
ఇవన్నీ ఓన్లీ 350.
ఇంకా రేటు తగ్గే కొందుకు యావరేజ్గా ఉంటాయి. నేను మంచి క్వాలిటీలు ఇస్తున్నా.
ఓకే.
కస్టమర్లు బాగున్నాయి సార్ మీ కొట్టని మెసేజ్లు పెడుతున్నారు.
ఇళ్ళ దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళకి బెటర్ ఆప్షన్.
ఇళ్ళ దగ్గర అమ్మే వాళ్ళకి, కొద్దిగా ఎక్కువ స్టాక్ కొనుక్కున్న వాళ్ళకి డైరెక్ట్గా వెళ్ళలేరండి. అందరూ బాంబే వెళ్ళాలి ఇవి తేవాలంటే.
ఇవన్నీ కూడా 350.
పోచంపల్లి ఇక్కత్తు కంప్యూటర్ డిజైన్, చిన్న చిన్న పూలు, లెహరియా డిజైను, వేవ్ డిజైన్ చూడండి ఎంత చక్కగా ఉందో చూడండి.
అవును.
ఆ శారీ జస్ట్ ఇట్లా చూపిద్దామండి.
కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీగా ఉంటాయి.
ఓకే, ప్యూర్ కాటన్, 5.5 మీటర్ చీర, వాషబుల్.
మీ సమ్మర్కి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
మీరు షాప్కి వచ్చినా పర్లేదు, ఎండలకి రాలేకపోతున్నారు కాబట్టి మీకు ఆన్లైన్ ద్వారా చక్కగా కొనుక్కోండి. వీడియోలో క్లియర్గా నిదానంగా పెడుతున్నాం.
ఓకే.
స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ పెట్టండి, బిల్ పెట్టమని చెప్పండి. డబ్బులు రెడీగా ఉంటేనే ఫోన్ చేయండి, వాట్సాప్ పెట్టండి.
ఓకే.
టైం పాస్లా చేయొద్దు, ఇంకొకరికి ఇబ్బంది అవుతుంది. ఓకే,
నెక్స్ట్ కలెక్షన్ అండి.
350 రూపాయలు సిద్ధి బ్రాండ్ అండి.
350లోనే.
350 రూపాయలు. నేను స్పీడ్గా చెప్తున్నాను అనుకోవద్దు, మంచి క్వాలిటీలు ఇంకా ఐటమ్స్ చాలా ఉన్నాయి, అందుకని ఫాస్ట్ లాగిస్తున్నా.
ఓకే.
కేవలం 350 రూపాయలు.
ఓన్లీ 350 రూపీస్.
5.5 కొలత, 80 point blouse, catalogue combo pack. Madam ఒక్కసారి శారీ పట్టుకుని క్వాలిటీ ఎలా ఉంది చెప్పండి. ఆ రేటుకి వచ్చి చీరలేనయ్యి పొరపాటు కూడా ఇవ్వరు.
చాలా బాగుంది క్వాలిటీ. 350కి విత్ శారీ బ్లౌజ్.
550, 500 తక్కువ అమ్మరు. 100 రూపాయలు జాకెట్ పెట్టాడు, 5.5 మీటర్ చీర, 10 చీరలండి.
ఓకే.
ఈ కింద బార్డర్ చూసారా, ప్రతి డిజైన్కి రెండు రెండు చీరలు ఇచ్చాడు. చిక్కు కలరు, డార్క్ టమోటా రాని, ఈ రెండో design, blue colour, mehndi colour, పైన డిజైన్స్, రత్నావళి కలరు, చిలకపచ్చ షేడ్, బ్రిక్ ఇటిరాయి కలరు, డార్క్ బ్లూ కాంబినేషన్, పచ్చి మామిడికాయ కలరు, వైలెట్.
ఓకే. Okay. మనకి పైన డిజైన్స్ అయితే మారుతాయి, కలర్స్ కూడా మారుతాయి. ఓకే.
ప్రతి డిజైన్కి రెండు చీరలు.
అవును.
క్యాట్లాగ్ కాంబో ప్యాక్ అండి. శారీ డ్రెస్ అప్ అయితే ఎలా వస్తుంది ఏంటని చక్కగా ఇచ్చాడు.
ఓకే.
ఫ్రెండ్స్ ఎవ్వరు మిస్ అవ్వద్దు, మంచి మంచి కలెక్షన్ మీకు చూపిస్తుంది.
ప్లస్ 350 రూపీస్ మనకి రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది.
వీడియోలో పెట్టక ముందే స్టాక్ అయిపోతుంది, అలాంటి కలెక్షన్ చూపిస్తున్నా. కేవలం 350 రూపాయలు.
ఓకే.
రీసేల్ కస్టమర్లు, హోల్సేల్గా తీసుకున్న వాళ్ళు 600 రూపాయలు ఈజీగా అమ్మచ్చు. దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరు. క్లాత్ అయితే చిక్కగా నైస్గా చాలా బాగుంది. మేము అపార్ట్మెంట్లో అమ్ముతామండి. యూనిక్ మోడల్స్ కావాలంటే డిఫరెంట్ ఐటమ్స్, అలాంటి ఐటమ్స్ నేను మీకు చూపిస్తున్నాను.
ఓకే.
ఓకే, ఒక్కసారి ఓపెన్ చేద్దాం మేడం.
ఓకే.
ఈ బ్లౌజ్ వచ్చేసి 80 పాయింట్లు పెద్ద పన్నాదండి,
సెపరేట్గా వస్తుంది మనకి బ్లౌజ్.
సపరేట్గా ఇస్తాడండి. టై అండ్ స్టైల్లో ఇచ్చాడు, షుగురు డిజైన్.
ఓకే.
సూపర్ ఉంది శారీ
శారీ లుక్ అయితే సూపర్ ఉంది.
మేడం.
క్వాలిటీ కూడా సూపర్.
పళ్ళు అండి ఇది. శారీ మొత్తం ఇదిగోండి మేడం, ఇలా వస్తుంది.
శారీ అంతా కూడా అలా వస్తుంది.
చాలా చక్కగా ఇచ్చాడు.
ఓకే.
డైలీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు జాబ్ చేసేవాళ్ళు, దీని స్టైల్ వేరండి. కాటన్ ఇష్టపడ్డాళ్ళు కాటన్ ఎక్కువ. అందులో సమ్మర్, ఇప్పుడు ఎండాకాలం, ఇంకా మాకు 2 నెలల సీజన్ ఉందండి.
అవును, సమ్మర్ ఆఫీస్కి ఆఫీస్ వేర్ సూపర్ ఉంటుంది.
ఈ 2 నెలల్లో సరుకు వచ్చి వచ్చి అయిపోతుంది, ఉండట్లే మా దగ్గర.
ఓకే.
క్లాత్ బాగుంది, మంచి అమ్మండి. మీకు ఆ గుడ్ will వేరుంటుంది. మీ కస్టమర్లు కూడా వీళ్ళ దగ్గర క్లాత్ బాగుందని ఆ గుడ్ will వేరుంటుంది. Okay, Thank you అండి.
okay.
ఇంకొక ఐటమ్ చూపిస్తా
కలెక్షన్ అండి.
మేడం. మన షాప్లోనే స్పెషల్ అండి.
ఓకే.
చర్చి ప్రేయర్కి వెళ్ళేవాళ్ళు వైట్ శారీస్ కావాలంటే మా షాప్ని ఎంచుకుంటారు. చాలా మందికి పంపిస్తున్నా నేను.
అవును, ప్రేయర్స్కి వెళ్ళే వాళ్ళకి క్రిస్టియన్స్కి చాలా బాగుంటాయి ఇవి.
రాజ్ కమల్ శారీస్ అని చెప్పి చాలా మందికి ఐడియా ఉందండి. ఈ క్వాలిటీ కావాలి సార్ అని అడుగుతారు.
ఓకే.
చాలా నైస్గా ఉంటుందండి. 650 రూపాయలు అమ్మాల్సిన చీరలు 350కి ఇస్తున్నా.
Only 350.
Only 350. 100 Rupees blouse పెట్టాడు.
Okay.
5.5 మీటర్ చీర, పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, pure cotton.
Pure cotton
Pure cotton quality అయితే సూపర్గా ఉంటుంది.
super ఉంది క్వాలిటీ కూడా.
ప్యాకెట్కి 4 వస్తాయండి. ఈ ప్యాకెట్ మొత్తం 350 కాదండి, తెలియక కొంతమంది ఒక శారీ రేటు 350, నాలుగు డిజైన్లు, 4 colours.
Okay, single sari 350. Okay.
Dark రత్నావళి కలరు, ఇటిరాయి Colour, సంపంగి రంగు, యాష్ కలర్ అండి.
White common. ఓకే.
చిన్న చిన్న పూలు, శంకు పూలు టైప్ ఇచ్చాడు. చిన్న మొగ్గలండి.
ఓకే.
చిక్కు కలరు, ఎమరాడ పచ్చ, లెవెండర్ కలరు, డార్క్ పింక్, దూప్చాయ్ కలర్ మ్యాచింగ్, పెసర రంగు, వైట్ కలర్ మీద చూడండి గోపి కలరు, దూప్చాయ్ కలరు, యాష్ కలర్, చాలా క్లాస్గా ఉంది.
ఓకే. ఓకే.
ఇంకొక డిజైన్ కూడా ఉందండి. 4 డిజైన్లు స్టాక్ రెడీగా ఉంది.
వైట్ చాలా స్పెషల్ మనకి.
ఇవి స్టాక్ తెప్పించే వీడియోలో పెట్టకముందు అమ్మేశానండి. మళ్ళీ వైట్ శారీస్ కావాలని చెప్పి అడుగుతున్నారు, వాళ్ళ కోసం తెప్పించే 5.5 మీటర్ చీర ఒక్కసారి ఓపెన్ చేద్దాం మేడం.
ఓకే. ఓకే.
చిన్న చిన్న డాట్స్ లాగా ఇచ్చేసి పళ్ళు ఉండి బ్లౌజ్ ఉంది. ఓకే, పల్లో పార్ట్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే. చాలా బాగుంది శారీ. ఓకే.
5.5 మీటర్ చీర విత్ బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా సెపరేట్గా వస్తుంది.
బ్లౌజ్ కూడా చూపిద్దామండి. చిన్న చిన్న డాట్స్ లాగా వస్తుందండి బ్లౌజ్.
ఓకే.
ఫ్రెండ్స్, క్లాత్ మంచిది కావాలనుకుంటే మన షాపుని ఎంచుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ పెట్టండి, షాపు విజిట్ చేయండి. ఎండలకి రాలేమంటే కనుక ఆన్లైన్లో కొనుక్కోండి.
ఓకే.
జెన్యున్గా మీరు ఏదైతే అడిగారో అదే ఇస్తాను నేను మీకు. ఓకే, స్టాక్ చూడండి ఎలా ఉంది, స్టాక్ క్వాలిటీ బాగుంటుంది. రాజ్ కమల్ శారీస్ ఏంది 350 రూపాయలు అంటే రావు అసలు.
మెయిన్ రీజనబుల్ ప్రైస్లో వస్తుంది.
వీళ్ళు 750, 700 ఈజీగా అమ్మచ్చండి.
బయట ఈజీగా ఉంటుంది ప్రైస్ అయితే.
ఒక సింగిల్ శారీ కావాలంటే బయట 700 అమ్ముతారు, మనం కేవలం 350 రూపాయలకి ఇస్తున్నాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
లఖానీ కంపెనీ వైట్ శారీస్ అంటే ఫేమస్ అండి. చిన్న చిన్న పూలు అచ్చంగా వైట్ శారీస్ కావాలంటున్నారు, 350 రూపాయలు.
ఓన్లీ 350 లఖానీ బ్రాండ్.
ప్రేయర్కి సంబంధించింది వైట్ శారీస్ అంటే ఫేమస్ అని చెప్పా కదా. 100 100 చీరలు రెడీగా ఉంటే ఎవరు మిస్ అవ్వద్దు.
ఓకే.
క్లాత్ చూడండి ఎలా ఉందో,
ఫుల్ బ్రాండ్ అండి మనకి లఖానీ కంపెనీ అంటే కూడా సూపర్ ఉంటుంది.
ఎన్నిసార్లు వాడినా అలానే ఉంటుంది చీర, చిక్కగా నైస్గా ఉంది క్వాలిటీ.
మెయింటెనెన్స్ కూడా అక్కర్లేదు మనకి.
10 కలర్స్ అండి. ఈ వైట్ మీద 10 కలర్స్ అంటున్నారు ఏమనుకోవద్దు.
ఓకే.
ఇదిగోండి, రెడ్ కలర్ బార్డర్, వైలెట్, ఇటిరాయ్ కలర్, డార్క్ నావీ బ్లూ, Cherry colour, ఇది వచ్చేసి మిలిటరీ గ్రీన్, పొగ కలర్ అంటారు, డార్క్ నేరేడు పండు కలరు, బేబీ పింక్, ఎమరాడ పచ్చ, దూప్చాయ్ కలర్.
Pink. Okay. ఓకే.
పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, చిన్న చిన్న డాట్స్ ఇచ్చాడండి. ప్రేయర్కి కానీ చర్చికి సంబంధించి కానీ ఒకటే టీంకి చర్చి ప్రతిష్టలు అని చెప్పి తీసుకెళ్తున్నారు.
గుడి ప్రతిష్టలు. ఓకే.
ఇది రేట్ 550 రూపాయలు అండి. మనం హోల్సేల్ పర్పస్కి బిల్లు రేటుగా అమ్ముతున్నాం 350 రూపాయలు.
ఓన్లీ 350 రూపీస్.
చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు.
చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. ఎవరు మిస్ చేసుకోవద్దు వీడియో అయితే.
క్లాత్ కూడా చాలా బాగుందండి, మంచి క్వాలిటీ. ఎంత చిక్కగా ఇచ్చారంటే అసలు ఈ రేటుకి వచ్చి చీరలు కాదు అయ్యి
అవును. 350కి plus blouse కూడా వస్తుంది.
madam. Rough and tough వాడినా కూడా 2 ఏళ్ళు పట్టిద్దండి, అసలు పాడైపోతుంది. ఇంకా ఎన్నిసార్లు వాడినా అలానే ఉంటుంది శారీ.
ఓకే.
వైట్ శారీస్ మనం కావాలన్న టైంలో ఉండవండి, వచ్చినప్పుడే వాళ్ళు తీసుకోవడం బెస్ట్ నన్ను అడిగితే.
అవును.
ఇదంతా పల్లో పాటు అండి, ఇది పల్లో పాటు శారీ అంతా ఇవ్వండి వస్తుంది.
ఓకే.
చిన్న బార్డర్, అక్కడక్కడ చుక్కల్లాగా ఇచ్చాడు.
ఓకే.
వైట్ శారీస్ కింద లెక్క, ఇంకా only white.
Okay. Only 350 rupees.
350 రూపాయలు. ఇప్పుడైతే స్టాక్ నా దగ్గర 50 చీరలు ఉన్నాయండి. వేరే వాళ్ళు చర్చికి సంబంధించింది అడుగుతున్నారు, ఒకవేళ ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా.
ఓకే.
సేల్స్కి అయితే మిస్ అవుద్దండి.
అండి.
జోనం కంపెనీ బ్రాండ్. పోయినసారి మీరు వచ్చినప్పుడు కూడా వీడియో ఇచ్చాను, నాకు గుర్తులేదు. డిమాండ్ అండి ఐటమ్.
ఓకే.
చాలా మంది పప్పులో కాలేసేది ఏంటో చెప్పమంటారా? ఈ 10 లైన్స్ ఉంటుంది చూసారా, తక్కువ రేట్లో ఇస్తాడు, నాణ్యంగా ఉంటుంది.
ఓకే.
550 కానించి నా దగ్గర 300 దాకా ఉన్నాయి.
10 పట్టి శారీస్ అని అడుగుతా.
10 పట్టి శారీస్ అని చెప్పి అంటే వాళ్ళు ఇది 10 వరుసలు వస్తుందండి లైన్స్, అందుకని 10 పట్టి అంటారు. ఇది బ్రాండ్ క్వాలిటీ, నూలు దారంతో నేస్తాడు, ప్యూర్ కాటను.
ఓకే.
జాకెటే 200 రూపాయలు అయితే 5.5 మీటర్ చీర, బాంబే కాటన్, జోనం కంపెనీ ఇట్లా వస్తాయి క్యాటలాగ్స్.
ఓకే.
ఎవరు మిస్ అవద్దు. కేవలం 400 రూపాయలు. దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరు. బెంగాలీ కాటన్ శారీస్ కడితే ఎంత స్టైల్గా ఉంటుందో అంత స్టైల్గా ఉంటుంది.
ఓకే.
ఈ క్లాత్ కావాలండి చూడండి మేడం, ఈ క్లాత్ కావాలంటే 400 రూపాయలు బాక్స్లో పెట్టి వస్తే 10 చీరలు కాంబో ప్యాక్, అది కూడా సింగిల్ సింగిల్ చీరలు ఇస్తాడు.
ఓకే.
ఎంత చక్కగా ఉన్నాయో చూడండి కలర్ మ్యాచింగ్.
ఓకే.
కాఫీ కలరు, నేరేడు పండు, చిలక పచ్చ, యాష్ కలర్, చిన్న చిన్న పూలు అండి. మీరు కొద్దిగా జూమ్ చేసి చూపించండి, డిజైన్ కనబడలేదు అంటారు మళ్ళీ.
ఓకే.
చిన్న లతలు, ఫ్లవర్ మ్యాచింగ్, చిన్న చిన్న వర్క్ కుట్టినట్టుగా మోడల్, చిన్న పూల డిజైన్. ఇది నూలు దారం, జరీ కాదండి.
ఓకే.
పెసర రంగు, సిమెంట్ కలర్ కాంబినేషన్, బచ్చల పండు, డార్క్ సిరా blue, royal blue matching, గంధపు colour, mustard shade, 10 colours combo packing.
Okay.
మనం ఇచ్చే రేట్ ఎంత అండి? 400 రూపాయలు. జోనం కంపెనీది కావాలా?
ఓన్లీ 400 రూపీస్ పడుతుంది.
ఇది గెంజి పెట్టకపోయినా కూడా చిక్కగా నైస్గా ఉంటుంది క్లాత్.
ఓకే.
ఇంకా కొద్దిగా తక్కువలో ఇవ్వండి సార్ అంటే ఇదిగోండి 360 రూపాయలు మేడం. 360, నేను 350కే ఇస్తా. ఇది ఎంకో కంపెనీ అని వస్తుంది చూడండి, ఎంకో 350.
ఓకే.
దీనికి ఇచ్చాడు లైన్స్, ఇదిగోండి దీనికి కూడా లైన్స్ ఇచ్చాడు.
ఓకే.
షాకిరా బాగుంది నీ అమ్మ. ఇదిగోండి దీనికి కూడా లైన్స్ ఇచ్చాడండి. 300, ఇది 300. అంటే గీతలు కామను, క్లాతులు మార్పు.
ఓకే.
350 ఏంటి, 300 ఏంటి, 400 అంటే అది క్వాలిటీని బట్టి కంపెనీని బట్టి రేట్లు ఉంటాయి.
ఓకే.
ఇది జోనం కంపెనీది, చిక్కగా నైస్ ఉంటుంది. మీరు పెట్టిన డబ్బులకి మీకు న్యాయం చేస్తున్నానండి.
Okay.
బ్రాండెడ్ క్వాలిటీలు ఇవి. 650 తక్కువ అమ్మరు ఇవి. ఈ 650 రూపాయలు అమ్మే క్వాలిటీని ఏదైనా సరే నేను మిల్లు రేటుకే బిల్లు రేటుకి అమ్ముతున్నా 400 రూపాయలు.
Okay. Okay. ఓన్లీ 400 రూపీస్. ఎవరు మిస్ చేసుకోవద్దు.
400 rupees. Quality super nice quality, చిక్కగా ఉంటుంది. మీరు 1000 రూపాయలు చెప్పినా కొనాల్సిన అంత చక్కగా ఉండదు క్వాలిటీ.
ఓకే.
ఓకే మేడం, ఇంకొక ఐటమ్ డోలా పట్టు, viscose border, gap border, digital print, catalogue items అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క చీర వస్తుంది.
ఓకే.
800 రూపాయలు అమ్మే చీర ఏదైనా 500కి ఇచ్చేస్తుంది, కేవలం 500 రూపాయలు.
ఏదైనా 500. ఓకే.
కాంబో ప్యాక్ సూపర్ ఉంది. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా.
ఓకే.
అది ఎందుకు ఇస్తున్నానంటే అవకాశం, కొద్ది కొన్నాళ్ళు ఒకసారి అమ్ముతున్నారు, రెండో ట్రిప్కి వచ్చి ఎక్కువ స్టాక్ కొనుక్కెళ్తున్నారు.
ఓకే.
ముందు ఒక 10 కొంటున్నారు, అన్న మొత్తం సేల్ అయిపోయినాయి, కొద్దిగా ఎక్కువే తీసుకెళ్తాం కొనుక్కెళ్తున్నాం, మాకు లాభమే కదండి, ఇంట్రెస్ట్గా కొనుక్కెళ్తున్నాం.
అవును.
అందుకని ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తున్నా.
ఓకే.
టమోటా కలరు, డార్క్ పచ్చి మామిడికాయ కలరు, నేరేడు పండు, పిస్తా గ్రీను, కాఫీ కలరు, రాణి కలరు, గ్రీన్ కలర్లో మల్టీ కలర్స్తో ఇచ్చాడు.
ఓకే.
Coffee colour combination, different matching అండి.
okay.
ఇది అసలు చీర చీరకి సంబంధం లేదు. బ్లాక్ కలర్, బ్లాక్ కూడా చాలా మంది అడుగుతారు. బా భలే ఉందండి దీని మేడం.
మనకి బ్లాక్ కూడా డిఫరెంట్ బ్లాక్ ఇది.
చాలా బాగుంది.
శారీ కడితే 3000 రూపాయలు చీర అంటే నమ్ముతారు, అంత చక్కగా ఉంది. ఒక రెండు శారీస్ జస్ట్ ఓపెన్ చేద్దామండి.
అవును, చాలా బాగుంది.
మనం ఇచ్చే రేటు తక్కువ బడ్జెట్లో వాళ్ళకి లాభం వచ్చే చూపిస్తున్నాం.
మొత్తం కూడా ఫ్లోరల్ వచ్చి సూపర్ ఉంది శారీ అయితే. డోలా పట్టు.
షోరూమ్లో ఐటమ్స్ని మేము హోల్సేల్లో తీసుకొచ్చేసామండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ఫస్ట్ సెల్ఫ్ డీన్ ఇచ్చాడు, కింద చిన్నది 3 ఇంచెస్ సిల్వర్ జెరీ బార్డర్ ఇచ్చాడు. ఇది పళ్ళు రంగులు రంగులతో మల్టీ పేస్టల్ కలర్స్ ఇచ్చాడు.
ఓకే.
చిన్న చిన్న గులాబులతో, జంట గులాబులతో, కింద గ్యాప్ బార్డర్తో డిజిటల్ ప్రింట్. ఓకే, చక్కగా స్మూత్గా ఉంది.
ఓకే.
రఫ్ అండ్ టఫ్ కాదండి, అంటే sorry, rough finishing and nice finishing. ఒక్కసారి చూసి చెప్పండి మేడం ఎలా ఉంది, స్మూత్గా ఉందా లేదా క్లాత్?
చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మనకి. డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు మనం. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్.
ఏదన్నా జర్నీలు చేసేటప్పుడు కానీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొద్దిగా మోడల్గా ఉండాలంటే దాంట్లో ఐటమ్ తీసుకోండి.
ఓకే.
షోరూమ్స్లో వచ్చేసి 950, 1000 రూపాయలు అమ్ముతున్నారు. ఆ కలెక్షన్ నేను మీకు చూపిస్తున్నా అండి. కేవలం 500 రూపాయలు. షాప్లో రెడీగా స్టాక్ ఉంది, 100 చీరలు ఉన్నాయి.
ఓకే.
ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా. ఫోటోలు కావాలన్నా నేను పెడతాను.
ఓకే.
సేల్స్ కంటే రీసేల్ కస్టమర్లు అంటే కొద్దిగా ఎక్కువ కొనుక్కోండి, మీకు ఉపయోగం. సో శారీ ఓపెన్ చేసి మరి నేను చక్కగా చూపిస్తున్న ఐటమ్ని.
ఓకే.
ఇది పల్లో పాటు బ్లౌజ్ ఉంది. శారీ అంతా డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ డిజైన్లు, చిన్న చిన్న పూలు, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. మీకు చక్కగా ఫోటోల ఫెసిలిటీ కూడా ఇస్తాను.
ఓకే.
ఓకేనా మేడం?
ఓకే. ఏదైనా కూడా ఓన్లీ 500 రూపీస్.
సూపర్ శారీ. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా తిప్పి చూపిస్తున్నాను.
ఓకే.
గజరాజా డిజైను, శారీ అంతా digital print, pink flower matching, pastel multi multi colours, చిన్న చిన్న నెమళ్ళతో పిస్తా గ్రీన్, ఫ్లోరల్ డిజైను, నేరేడు పండు కలర్ కాంబినేషను.
Okay.
స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా ఫెసిలిటీ ఇస్తున్నా.
ఓకే.
స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ పెట్టండి, మీకు ఎన్ని చీరలు కావాలో మా చెప్పండి. కేవలం మనం ఇచ్చేది 500 రూపాయలు. ఓకే, ఇదిగోండి మేడం, ఇట్లా వస్తుంది క్యాట్లాగ్. శారీ కడితే ఎలా ఉంటుంది ఏంటనేది వాళ్ళకి ఐడియా వస్తుంది.
ఓకే. Only 500 rupees.
పెట్టుబడి తక్కువతో లాభాలు తీస్తారండి. తక్కువ లాభాల్లో బయట షాపులు ఎవరు చేయరు.
Okay.
మేము హోల్సేల్ బేసిక్గా ఇస్తున్నాం కాబట్టి తక్కువ లాభాలతో ఇచ్చేస్తున్నాం. ఏ చీరైనా 500 రూపాయలు. మీకు డోలా పట్టులో ఇంకా తక్కువలో కంటే 350 రూపాయలు కతుకుద్ది. స్టాక్ అయిపోయింది. ఒక చీర ఇమ్మది
డోలాలోనే 350 రూపీస్.
350 రూపాయలు స్టాక్ అయితే. ఇప్పుడు నా దగ్గర 10 చీరలు ఉన్నాయి. మొత్తం 500 చీరలు తెచ్చి మొత్తం అమ్మేశాను.
ఇవైతే ఓన్లీ 350.
350 రూపాయలు. Viscose border, digital print, smooth గా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే.
మళ్ళీ వస్తే స్టాక్. ఇప్పుడు రెడీగా ఉన్న ఐటమ్స్ మీకు వీడియోలో పెడుతున్నా. ఓకే,
కలెక్షన్ అండి.
మీ అందరికి తెలిసిన ఐటము, ఇష్టపడే ఐటము, రెడీమేడ్ డ్రెస్సులు, హెవీ క్వాలిటీ, ప్రాంజిల్ కంపెనీ అండి. ఈ కంపెనీ కావాలని చెప్పి షాప్కి వస్తున్నారు.
ఓకే.
వేరేది ఏది ఇచ్చినా వద్దంటున్నారు. కేవలం 550 రూపాయలు రెడీమేడ్ అండి.
ఓన్లీ 550 రూపీస్.
3/4 హ్యాండ్స్, XXL size, 200 డ్రెస్సులు రెడీగా ఉన్నాయండి మా షాప్లో.
ఓకే.
వేళ్ళు వచ్చినాయి.
బార్డర్ కూడా వస్తుంది హ్యాండ్స్కి ఏదైతే.
ఎన్నిసార్లు ఉతికినా ఇలానే ఉంటుందండి, రంగు పోదు, గ్యారంటీ క్వాలిటీ. XXL. ఇప్పుడు ఎంత మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఎక్కువ కాటన్ డ్రెస్సులు అడుగుతున్నారు.
ఓకే.
అన్నింటిలో సమ్మర్ విపరీతమైన ఎండలు.
మీరు టైలరింగ్ ఇస్తే స్టిచ్చింగ్కి 500-600 తీసుకుంటారు మెటీరియల్ తీసుకెళ్తే.
అవును.
ఇది రెడీమేడ్.
ఓకే. ప్యాంట్ కూడా మనకి.
కింద బాటమ్ కూడా చిక్కటి క్వాలిటీ ఇస్తాడు. పక్కా కాటన్ అండి, సిల్క్ అనేది కలవదు.
ఓకే.
కొంతమంది తెలియక సిల్క్ అంటారు, దానికి వాళ్ళకి తెలియక ఇది ఒరిజినల్ కాటన్.
ప్యూర్ కాటన్ వస్తుంది.
నా షాప్లో నా కస్టమర్లు రెగ్యులర్గా తీసుకెళ్తారు.
ఓకే.
చున్నీ కూడా ఫ్రీ సైజ్ ఇస్తాడండి, నా చేయి కంటే పెద్దది ఉంటుంది చున్నీ. మీరు చూడండి రమ్య గారు, 2.5 మీటర్ పైనే ఇచ్చారండి.
ఓకే. లెంగ్త్ కూడా చాలా పెద్దది. అవును.
ప్యూర్ కాటన్, 2.5 మీటర్ పైనే చున్నీ ఉందండి.
ఇదంతా కూడా చాలా లెంగ్త్. ఓకే.
ప్రాంజిల్ కంపెనీ, ఎంసీఎం, బాలార్ అంటే ఈ మూడు కంపెనీలు ఫేమస్ అండి రెడీమేడ్లో. ఇది వీటికి లైనింగ్ కూడా అవసరం లేదు, ఎక్కువ చిక్కటి క్లాత్ ఇస్తాడు.
ఓకే. చాలా దళసరిగా ఉంటుంది.
స్టాక్ రెడీగా ఉంది. ఒక్కొక్క బ్యాగ్కి వచ్చి 6 పీసులు వస్తాయండి. ఇదిగోండి మేడం, మీకు వీడియో ఉంది, వీడియో పంపిస్తానండి.
ఓకే.
దాదాపు నా దగ్గర ఇప్పుడు 200 డ్రెస్సులు ఉన్నాయి. ఏ డ్రెస్ అయినా సరే 550. ఈ కంపెనీ కావాలండి ప్రాంజిల్. మనకి క్యాట్లాగ్ ఇస్తాడు కంపెనీ వాడు, ఎలా వస్తుంది అనేది కూడా చూపిస్తాం మీకు.
ఓకే.
ప్రాంజిల్ ఈ కంపెనీ గుర్తుంచుకోండి, ఇది సింబాలిక్ బ్రాండ్.
ఓకే.
ఇది క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ డ్రెస్సులు మొత్తం రెడీగా ఉన్నాయండి.
ఓకే.
ఒక్కొక్క బ్యాగ్ కారు వస్తాయి. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి నేను బిల్లు రేట్ అమ్ముతున్నా. మీరు ఇది ఎన్నిసార్లు వాష్ చేసినా మళ్ళీ కొత్త డ్రెస్ లాగానే ఉంటుంది.
ఓకే.
మీరు వీడియోలో చూసేదానికి రియల్గా చూసేదానికి చాలా తేడా. రియల్గా చూస్తే ఇంకా బాగుంటుంది డ్రెస్సు, ఫోటోల్లో కంటే అందంగా ఉంటాయండి క్వాలిటీలో.
ఇది ఇప్పుడు ప్రైస్ ఓన్లీ మనకి
మొత్తం 550 రూపాయలు హోల్సేల్ పర్పస్.
550.
ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా అండి.
ఓకే.
యాక్చువల్గా ఒక బ్యాగ్కి 6-6 డ్రెస్సులు ఇస్తాడు. ఏంటంటే వాళ్ళకి గైడెన్స్ కోసం నేను వివరంగా చూపిస్తున్నా.
ఓకే.
కొత్త కొత్త వాళ్ళు ఉంటారండి, మాకు ఈ షాప్లో హోల్సేల్ షాప్ తెలియదన్నా 40,000 50,000 బయట కొంటున్నాం అన్నారు. షాప్కి వచ్చి మా దగ్గర కూడా కొనుక్కుంటున్నారు items.
Okay.
Pranjal brand screen shot తీసుకుంది. ఓకే,
ఓకే.
పెట్టుబడి జాకెట్లు అండి. రూబీ 2x2 అంటే 40 రూపాయలు.
ఓకే.
బ్లౌజులు అనమాట. 80.50 ముక్కల బండిలు వస్తుంది. సేల్స్కి అమ్మటానికైనా పెట్టుబడులకైనా 40 రూపాయలు. బండిల్కి 50 వస్తుంది మేడం.
ఓకే.
మార్కెట్ మొత్తం 46, 47 అమ్ముతున్నారు.
సింగిల్ వచ్చేసి.
ప్రిన్స్ బ్రాండెడ్, మీరు ఎక్కడైనా అనుకోండి ఈ కంపెనీ కావాలంటే 47, 46 అమ్ముతారు.
ఓకే.
నేను సేల్ పర్పస్కి హోల్సేల్గా ఇస్తున్నా.
ఓన్లీ 40 రూపీస్.
టైలరింగ్ చేసేవాళ్ళు, అమ్ముకున్న వాళ్ళకి బంగారంతో సమానం అది. సో 45 రూపాయలు మేము 40కే ఇస్తున్నాం.
Okay.
50 ముక్కల బండిల్ అండి 2000 రూపాయలు.
ఓకే.
నేను వీడియోలో పెట్టిన రేటే హోల్సేల్ రేట్ అండి. బండిల్స్ బండిల్స్ అమ్ముతాం అట్లా. ఒక్కొక్కరు 5-5 బండిల్స్ తీసుకెళ్తారు మా దగ్గరికి వచ్చి. మేడం కలంకారీ జాకెట్లు అండి, 80 పాయింట్లు పెద్ద పన్న, సాహో బ్రాండ్.
ఓకే.
ఈ కంపెనీయే కావాలా, లైనింగ్ అవసరంలా, చిక్కటి క్లాత్.
Okay.
బాగా బొద్దుగుంటారంటే లా ఉంటే వాళ్ళకి కూడా సరిపోద్ది. చూడండి ఎన్ని డిజైన్లు చూడు, ఏ చీర తెచ్చినా మ్యాచ్ అయింది.
Colour combinations కూడా చాలా బాగున్నాయి.
సూపర్ ఉంటుంది క్వాలిటీ. ఒక్కసారి జస్ట్ అట్లా పైపైన చూపిద్దాం.
ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
ప్రైస్ ఎంత పడుతుంది ఇవి?
కేవలం 60 రూపాయలు. మేము అమ్మేది 70 రూపాయలు అండి. కట్టల లెక్క ఎవరైతే కొంటారో వాళ్ళ ముక్క 10 రూపాయలు తగ్గిస్తున్నా, 60 రూపాయలు పడుతుంది.
ఓకే.
80 పాయింట్లు పెద్ద పన్న, 90 బట్టాలు సరిపోయింది. విత్ లైనింగ్ అవసరం లేదు వీటికి.
ఓకే.
టైలరింగ్ చేసే వాళ్ళు రెగ్యులర్గా తీసుకెళ్తారు. మా దగ్గర 300 ముక్క 200 ముక్క అట్లా తీసుకెళ్తారు. ప్యూర్ కాటన్ అండి, సిల్క్ కలవదు. ఒక ముక్క ఓపెన్ చేద్దామండి.
ఓకే.
చిన్న చిన్న పూలు, కలంకారీ, ఇక్కత్తు, పోచంపల్లి, ఏ చీర తెచ్చిన కాటన్ చీర, సిల్క్ చీర, ఫ్యాన్సీ చీర దేనికైనా సెట్ అయిపోయింది. ఇదిగోండి మేడం,
ఓకే. కలంకారీ designs.
90 బట్టాలు సరిపోయింది. లైనింగ్ రేటే మీకు 40 రూపాయలు 30 రూపాయలు ఉంది లైనింగ్. నేను ఇచ్చే జాకెట్ ముక్క 60 రూపాయలు.
ఓకే.
ఓకే, 10 ముక్కలు లాదరీ పట్టని వస్తుందండి. 10 ముక్కలు మీటర్ ముక్క 65 రూపాయలు.
ఓకే.
పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి అన్న జస్ట్ గిఫ్ట్గా ఇచ్చుకోవడానికి మీ ఇష్టం. కేవలం 65 రూపాయలు.
ఇవన్నీ కూడా 65 రూపీస్ పడుతుంది.
పట్టు బ్లౌజు.
ఓకే.
చక్కగా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రఘువంశీ ఫ్యాషన్ యూట్యూబ్లోకి వెళ్ళండి. 2000 వీడియోలు ఉంటే అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే షాపు.
ఓకే.
మా దగ్గర 250 రూపాయలు, 180, 250 కానీ చీరలు 1000 రూపాయల దగ్గర అప్డేట్లో ఉంటాయి కొత్త మోడల్స్. అమ్మటానికైతే షాపు విజిట్ చేయండి. మీ అందరూ బాగుండాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.
మీ వ్యాపారం కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో నేను ఇంత మాటలు కూడా ఎక్కువ చెప్తున్నాను.
ఓకే.
ఓకే, పెడుతూనే ఉంటానండి.
ఓకే.
చక్కగా మా వీడియోలు కంటిన్యూగా చూస్తుండండి. కొత్త మోడల్స్ మార్కెట్ మీద మీకు 100 రూపాయలు తగ్గించి పెడతా. మనం డైరెక్ట్ సూరత్ నుంచి ఎక్కడ తయారుందో ఆ తయారైన చోట నుంచి మనం తీసుకొస్తాం.
ఓకే.
చక్కగా అమ్ముకున్న వాళ్ళు మీ వ్యాపారాలు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. రఘువంశీ ఫ్యాషన్స్, గుంటూరు.